రాత్రికాలపు ప్రార్థన. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, అత్యంత కృపా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఏ అపాయము రాకుండా మమ్ములను కాపాడే దేవుడవు, మీ రెక్కల చాటున మాకు ఆశ్రయమిచ్చే తండ్రివి. అయ్యా, మేము మొరపెట్టిన దినమున మాకు ఉత్తరమిచ్చే గొప్ప దేవుడవు, మమ్మును మా పిల్లలను మా కుటుంబాన్ని ఆశీర్వదించే దేవుడవు, మా ప్రార్థనలను త్రోసివేయని తండ్రివి. అయ్యా, చీకటిని నాకు వెలుగుగా చేయువాడవు, నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించే గొప్ప దేవుడవు. ఇంత గొప్ప ప్రేమను మాపై చూపుతున్నందుకు మీకే వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, అపాత్రులమైన మమ్ములను పాత్రులుగా చేసినందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఒకప్పుడు మేమైతే దేవుడెవరో తెలియని జనముల మధ్య జీవిస్తూ భక్తిహీనులంగా, బలహీనులంగా, మీకు శత్రువులంగా, దూరస్తులంగా, పాపంతో శాపంతో నిండుకొని నిత్య నరకానికి, ఆరని అగ్నిగుండానికి ఆహుతి కావలసిన నన్ను మమ్ములను మీరు కనికరించినారు, ప్రేమించినారు. అట్టి పాపం నుండి, శాపం నుండి, నరకం నుండి, అగ్ని నుండి మమ్మను తప్పించినారు. దేవా, మాకు బదులుగా మీరు శిక్షను అనుభవించినారు. మాకు రావలసిన పాపాన్ని, శాపాన్ని మీరు ఆ కలవరిశిలలో కొట్టివేశారు. దేవా, మిమ్మును సిలువ వేసే ధైర్యం, శక్తి, బలం ఏ ఒక్కరికి లేదు. మీరే మీ ఇష్టపూర్వకంగా మిమ్మల్ని మీరు సిలువకు అప్పగించుకున్నారు. అయ్యా, మీరు మరణించి సమాధి చెయ్యబడి మరలా లేచుట ద్వారా మాకిచ్చిన గొప్ప రక్షణను బట్టి, పాప క్షమాపణను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మమ్ములను మీకు ఉపయోగకరమైన పాత్రలుగా చేసుకున్నారు. మీ సన్నిధిలో చేరి అబ్బా తండ్రి అని మొరపెట్టే కృపనిచ్చినారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దేవా, ఈ రాత్రికాల సమయంలో నమ్మకంతో విశ్వాసంతో మీకు మొరపెడుతుండగా మా మొరలను, మా ప్రార్థన మనువులను, మా విజ్ఞాపనములను మీరు వినండి ప్రవ్వా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించండి దేవా. మాలో మీ సంతోషం నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాలమంతా మమ్మను మీ రెక్కల చాటున భద్రపరిచినారు, మంచి ఆరోగ్యం ఇచ్చారు, మాకు కావలసినవన్నీ సమకూర్చినారు, మా భారాలను మా చింతలను మీరు తీర్చినారు. దేవా, మీరు మా పట్ల చేసిన మేలంతటిని బట్టి కూడా మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, అనేక మంది చిన్న బిడ్డలు, పెద్దవారు, వృద్ధులు అనే తేడా లేకుండా అనేక రోగాలతోటి బాధపడుచున్నారు ప్రవ్వా. కన్నీరు కారుస్తున్నారు దేవా, నెమ్మది లేని వారిగా ఉంటున్నారు. దయచేసి ఈ రాత్రికాల సమయంలో ప్రత్యేకంగా అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని పేరు పేరున తాకి స్వస్థపరచండి, ముట్టండి, బాగు చెయ్యండి. అయ్యా, ఈనాడు వైద్యం చేయించుకోలేని బీదరికంలో జీవించేవారు ఎంతోమంది ఉంటున్నారు దేవా. అలాంటి బిడ్డలందరినీ ఈ సమయాన జ్ఞాపకం చేసుకొని వారి అక్కరలు కొరతలు తీర్చండి. ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను మీరే వారిని బాగు చేయండి, దీవించండి దేవా. అలాగే ప్రవ్వా, ప్రస్తుత రోజుల్లో చిన్న బిడ్డలు విపరీతంగా అనారోగ్య బారిన పడుతున్నారు దేవా, బలహీన పడిపోతున్నారు దేవా, జలుబులు దగ్గులతోటి నీరసించిపోతున్నారు అయ్యా. ఆనాడు మీ వద్దకు విశ్వాసంతో వచ్చిన బిడ్డలందరినీ మీ చేతులుంచి స్వస్థపరిచినారు, వారిని రక్షించినారు అయ్యా. ఈ సమయాన ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ వద్దకు వస్తుండగా మొరపెడుతుండగా వారి మొరలను మీరు ఆలకించండి. వారి ఎడల మీరే స్వస్థత కార్యాన్ని అద్భుతంగా జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రవ్వా. అయ్యా, ముఖ్యంగా మమ్మల్ని అందరినీ మా పాపపు రోగం నుండి సంపూర్ణంగా విడిపించమని, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పాపాన్ని అసహించుకునే హృదయాన్ని మాకు దయచేయండి ప్రవ్వా. చెడు జోలికి వెళ్లకుండా మీరే మమ్మను ప్రత్యేకపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎల్లప్పుడూ మీ అందు భయభక్తులు కలిగి యథార్థంగా నిర్దోషులంగా మీ దృష్టికి నమ్మకస్తులంగా జీవించుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మేము ఏ స్థితిలోనైనా ఏ విషయంలోనైనా విశ్వాసాన్ని కోల్పోకుండా, అపనమ్మకస్తులం అవ్వకుండా, అవిధేయులుగా ప్రవర్తించకుండా మా విశ్వాసాన్ని వృద్ధి పొందించండి తండ్రి. మాలో మీపై నమ్మకాన్ని పుట్టించండి దేవా. మా దేవుడు మాకు సహాయం చేస్తాడన్న నిరీక్షణ కలిగి మేముండుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నిత్యము ప్రార్థనలో గడుపుతూ మీ యందు నిరీక్షణ కలిగి జీవించే ధన్యతను మాకు అనుగ్రహించండి. మా వ్యాధి బాధలలో, కష్ట నష్టాలలో, సుఖ దుఃఖాలలో మేము కృంగిపోకుండా, ఏడుస్తూ కూర్చోకుండా, మనుషుల సహాయాన్ని ఆశించకుండా పట్టుదల కలిగి ఆసక్తితో విడువక విసుగక నిత్యము ప్రార్థిస్తూ విశ్వాసం చేత అపవాదిని జయించే శక్తిని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రవ్వా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే మీకు ప్రార్థించకుండా, మీ యొద్దకు రాకుండా లోకంలో పాపంలో జీవిస్తూ చెడు అలవాట్లకు బానిసలైనారో, వ్యర్థమైన వాటిపై వారి మనసును నిలుపుతున్నారో అట్టి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ వైపు ఆకర్షించుకోండి దేవా. మిమ్మల్ని సేవించే బిడ్డలుగా మీరే వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది ప్రియులు వారు చేస్తున్న ఉద్యోగాలలో, వ్యాపారాలలో, వారి పరిచర్యలో, వారి కుటుంబ జీవితంలో ఎన్నో అపాయాలను, నష్టాలను, సమస్యలను, నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్నారు దేవా. ఎంతకాలం ఈ సమస్యలను, ఈ నష్టాలను ఎదుర్కోవాలి అని ప్రియులు ఈ సమయాన బాధపడుచుండగా వారి బాధను, వారి చింతను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రియులు ఎంతోమంది నాయన రకరకాల వేదన, శోధన, బాధలను బట్టి కృంగిపోతున్నారు దేవా. అట్టి బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఆర్థికంగా చితికిపోతున్నారు దేవా, అప్పుల పాలవుతున్నారు దేవా, ఎన్నో ఆటంకాలకు గురవుతున్నారు, ఇరుకులు ఇబ్బందుల మధ్య జీవిస్తున్నారు, భయాందోళనకు గురవుతున్నారు, కీడులను అనుభవిస్తున్నారు, ఎన్నో వ్యతిరేకతలకు గురవుతున్నారు దేవా, ఎంతగానో ద్వేషింపబడుచున్నారు తండ్రి. అయ్యా, ప్రియులు ఉద్యోగ స్థలంలో ఎన్నో ఆటంకాలకు గురవుతున్నారు, అనేక ఒత్తిళ్ల మధ్య నలిగిపోతున్నారు దేవా. వారి బాధను ఏ ఒక్కరికి చెప్పుకోలేకపోతున్నారు. ఒకవేళ చెప్పినా సహాయం చేసేవారు ముందుకు రాక కన్నీరు కారుస్తున్నారు. అయ్యా, శ్రమ దినము నుండి ఆదుకుని దేవుడు మీరు తండ్రి, ఆపత్కాలం నుండి విడిపించే దేవుడు మీరు తండ్రి, కష్టకాలమందు ఆదుకును రక్షకుడు అయ్యా దేవా. బిడ్డలు వారి కష్టాన్ని, వారి బాధను ఈ సమయాన్ని మీకు మొరపెడుచుండగా వారి మొరలను మీరు ఆలకించండి దేవా. మీ గొప్ప సహాయం అందించండి ప్రవ్వా. దుఃఖపడు వారినందరిని లేవనెత్తండి దేవా. ప్రతి పరిస్థితి నుండి బిడ్డలకు గొప్ప విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పడిపోవు వారినందరినీ ఉద్ధరించు దేవుడవు తండ్రి. కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తు వాడవు ప్రవ్వా. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చు దేవుడవు, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేసే దేవుడవు. దయచేసి బిడ్డలందరినీ బలపరచండి, ఉన్నతంగా దీవించండి. మిమ్మల్ని సేవించే బిడ్డలుగా మీరే మార్చండి అయ్యా. ఈనాడు నీ బిడ్డలైన వారిని తలగా ఉంచండి దేవా, పై స్థితిలో ఉంచండి ప్రవ్వా, ఉన్నతంగా హెచ్చించండి అయ్యా. ఈనాడు మా విశ్వాసాన్ని మీరే వృద్ధి చెయ్యండి. నా దేవుడు నా కష్టాన్ని తీరుస్తాడు, నా దేవుడు నా స్థితిని మార్చుతాడు, నేను అడిగింది నాకిస్తాడు, నా పరిస్థితులన్నీ చక్కబెడతాడన్న నమ్మకం, విశ్వాసం మా అందరిలో కలిగించమని కోరుకుంటున్నాం తండ్రి. ఈనాడు మా కోరికలను, మా హృదయ వాంఛలను, మా ఆశలను నెరవేర్చే శక్తి కలిగిన దేవుడు మీరే తండ్రి. దయచేసి మీరే మాకు గొప్ప సహాయం అందించండి అయ్యా. మేము నిత్యము మీ రాజ్యమును, మీ నీతిని వెదికే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. ఈనాడు ఇంకా ఎందరైతే ప్రియులు మీ వద్దకు రాక, మీ సన్నిధిని మోకరించక లోకంలో పాపంలో శరీర సంబంధమైన జీవితాన్ని జీవిస్తున్నారో, వ్యర్థమైన వాటి మీద వారి మనసును నిలుపుతున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు మార్చండి దేవా. మారు మనసును అనుగ్రహించండి దేవా. ప్రతి బానిసత్వం నుండి, చెడు నుండి విడిపించండి దేవా. మీ సన్నిధికి బిడ్డల్ని నడిపించండి. మిమ్మల్ని సేవించే వారిగా మీరే వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మేము మీ దృష్టికి పాపం చెయ్యకుండా అనుదినము వాక్యాన్ని ధ్యానిస్తూ, ప్రార్థిస్తూ, ఆత్మ సంబంధమైన కార్యములను చేసే వారిమిగా, నమ్మకంతో మిమ్మను ఘనపరిచి స్తుతించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి. మాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణం చేస్తున్నారో వారి ప్రయాణం అంతటిలో చక్కటి క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనాన్ని కూడా మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. వారు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. ప్రతి ఒక్కరికి క్షేమకరమైన, సుఖమైన, సంతోషకరమైన సమయమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిలో ఉండే భయాన్నంతటిని తొలగించండి దేవా. గొప్ప క్షేమం దయచేయమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.